ఉప్పు దాహం. ఉప్పు కాస్త ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు తిన్నప్పుడు మనకు నీళ్లు మరింత ఎక్కువ తాగాలనిపిస్తుంది. ఉప్పు ఎక్కువ దప్పికను పుట్టిస్తుందన్న విషయం మనకందరికీ అనుభవమే. ఇలా ఉప్పు దాహాన్ని ఎందుకు ఎక్కువ చేస్తుందో తెలుసా? సమాధానం చాలా సులభం. ఉప్పుకు నీటిని పీల్చుకునే గుణం ఉంది. మనం తిన్న ఆహారంలోని ఉప్పు మన శరీరంలోని కణజాలంలోని ఉప్పును పీల్చుకుంటుంది. ఆహారంలో ఉప్పు ఎక్కువైనప్పుడు అది ద్రవ రూపంలో మూత్రపిండాలను చేరుకునేలోగా మన శరీర కణాల నుంచి పీల్చుకునే ఉప్పు పరిమాణం కూడా అందులో ఎక్కువగానే ఉంటుంది. శరీర కణజాలంలో నీరు తగ్గినప్పుడు అవి ఎక్కువ నీరు కావాలని నాలుకకు, గొంతుకు సందే సంకేతాలు పంపుతాయి. అదే దాహం అన్నమాట.